నరసరావుపేటలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సిఎస్ఆర్ ప్రాజెక్టు వారి సహకారంతో నరసరావుపేటలోని రాయపాడు రోడ్లో గల వాగ్దేవి డిగ్రీ కళాశాల నందు సైకిల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారు పాల్గొన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ నరసరావుపేట వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను గురించి మాట్లాడి అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చిల్కూరు శరత్ బాబు గారు, డాక్టర్ రామలింగారెడ్డి గారు, తాళ్ల రాజశేఖర్ రెడ్డి గారు, కేవి రంగారావు గారు మరియు పలువురు రోటరీ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమాన్ని నరసరావుపేటలో మొట్టమొదటిసారిగా ఇవాళ ప్రవేశపెట్టాము. చాలా సంతోషంగా ఉంది. రోటరీ క్లబ్ ఆఫ్ నరసరావుపేట తరఫున మరి Ashwini nursing home, Maxi Vision doctor Ramalinga Reddy గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్పగా ఉంది. అంటే ఈ కార్యక్రమం ఇవాళ P4 కార్యక్రమం అనేది మొదటి కావచ్చు, కానీ రామలింగారెడ్డి గారు కానీ నేను కానీ గడిచిన 35 ఏళ్ళుగా ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఇప్పుడు ఇవాళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR funds అని పెట్టారు, కానీ మేము ఇవన్నీ లేకముందు ఎంతో మందికి సహాయం చేస్తూ ఉండేవాళ్ళం. మరి ఇది చాలా గొప్ప విశేషం. రామలింగారెడ్డి గారు ఇంకో 20 ఏళ్ళు ఇదే విధంగా ఈ సమాజానికి సేవ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ నరసరావుపేట తరఫున CSR funds మరి డాక్టర్ రామలింగారెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేయటం, మరి చదువుకునే బిడ్డలందరూ కూడా 100 సైకిళ్ళు మరి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా గొప్ప విశేషం. మరి చదువుకునే బిడ్డలందరూ కూడా బాగా చదువుకొని డాక్టర్ రామలింగారెడ్డి గారి లాగా బాగా మంచి